ఒప్పించి కానాడు ఆ యొక్క అందమైన బ్రాహ్మణ పిలిపించి ఆ యొక్క ఆయన రోజు చూసి వచ్చిన బ్రాహ్మణ అయ్యామన్నాడు. శుక్రవారం నాడు సూర్య పెళ్లి కొడుకు శనివారం సారి బయలుదేరి ఆదివారం నాడు అంగళ్ళ పొదుగు గోగు నక్షత్రం లగ్గం కోటు వేసినారు. అగ్గో లగ్గం తలపెట్టినాక నిమ్మలు కొట్టి నీళ్ళు వేసి పంతులు కొట్టి పంతులు వేసి రాయి చెట్టు టీటీలు కట్టి రాజులు మెచ్చే పెళ్లి, చింత చెట్టు టీటీలు కట్టి శివుడు మెచ్చే పెళ్లి కలిమితోనే కళ్యాణమయ్యో కళ్యాణం
కళ్యాణం
శుభదని శుభరకమైన
లగ్గమల్లా చేసినారా
అరడా అయ్యలంతా వచ్చినారు
అత్యంతాలేసినారా
ఆ పెద్దలంతా వచ్చినారు పెళ్లి వాళ్ళు
చేసినారా.
నాంచారి కొన్ను సోడప్పకు పెళ్లి చేసిండురా. అయ్యో సోడప్పకు నాంచారి పెళ్లి చేసిన అగో పెళ్లి చేసిన తర్వాత అరే రే రే ఆ రోజు నాడు చూడవమ్మ మరి కొడుకును కోడళ్ళు పిలుచుకున్నారు. అది కొడుక ఇలా పెళ్లి అయింది, ఇక మీరు ఇద్దరు ఇక్కడనే వండుకోవాలి, పుట్టగానే వండుకోవాలి ఐదు రోజుల కాడ.
పుట్టకాడ అనుకున్నా ఐదు కాడ నిద్ర తీయాల, నిద్ర తీయాలి పుట్టకాడ,
వెనకటి కాలంలో అట్లుండే, ఈనాడు పూర్ణ
పుట్టకాడ నిద్ర తీయాలి.
ఈ పుట్టగానే ఇలా ఒక్కరోజు మీరు నిద్ర తీయాలి అట్లా నానా మంచిగా వండుకోర్రి. పైలం అవ్వా పైలం బిడ్డ, మేము మేము కొత్త మాలు పెట్టినాం.
మీరు గుడిసెలో పోర్రి, మీరు గుడిసెలో పోర్రి, మీరు రే లేదు మీకు రేకులు మాకు ఇవాళ గుడిసే, రేపటి నుంచి మేము టాప్ ఎక్కుతాం, మీరు గుడిసెలకు రావాలి.
మీకు గుడి మీరు సార బ్యాంకు సార బ్యాంకు మీది కింది మాది రేపటి నుంచి.
నిద్రమ్మ నిద్రమ్మ
కన్నులరా నిద్రపోతా ఉన్నరా పోలారి కన్నులరా ఒళ్ళు జ్ఞానమాయరా గుర్రు పడతా ఉన్నరా గుట్టలు దానాలెల్లరా
భాగ్యలక్ష్మి రావమ్మ
మా బాధలన్నీ నిత్తమ్మా
భాగ్యలక్ష్మి రామమ్మ బాధలన్నీ తీర్చమ్మ,
అయ్యా చెంచులక్ష్మి రావమ్మ మా ప్రేమలన్నీ నిత్తమ్మా.
లక్ష్మి రామమ్మ ప్రేమలన్నీ తీర్చమ్మ.
నిద్రమ్మ నిద్రమ్మ కలాల వేగం రావమ్మ నిద్రమ్మ నిద్రమ్మ.
నిద్రమ్మ నిద్రమ్మ కదలేమమ్మ రామమ్మ నిద్రమ్మ నిద్రమ్మ.
కొడుకు వీడు ఆడల వాళ్ళు ఏమన్నట్టు పోరు
అయ్యో
ఇదానా పెళ్లి చేస్తారా పోరు పోరా కొత్త పెళ్లి చేసుకో అట్లా చేస్తాను పోరు.
ఏలే ఏలే ఏలే
ఎందుకు మరణ వేసే ఎందుకు వచ్చిన వాళ్ళకి చేస్తారా పోరు. అయ్యో
అయ్యో
అది
అమరావతి రావే
మరి ఆనాడు చూడే ఆ పోరగాళ్ళు ఎప్పుడైతే వండుకున్నారో కుర్ర కొడతాను పుట్టలు దనల్ల మొసపోతాను మోతుకులు దనలెల్లనమ్మా. మరి ఆ రోజు నాడు చూడు పిల్లలు వండుకున్నారు. పిల్లలు వండుకున్న తర్వాత శివునికి చిన్న బిడ్డ సిత్తారు బొమ్మ కౌతును కొడలు గాంభీర్యరాలు మాదిగింటి ఆడిబిడ్డ మావురాలు ఎల్లమ్మ కౌలింటి ఆడిబిడ్డ ఘనసారి ఎల్లం నాగమాల బట్టి నడికట్టు వేసింది, చేరుపోతుల బట్టి జడకొప్పులు వేసింది. అలజూడు ఎంతైనా చిన్న చిన్న పాములు చిట్కలేరు ఉంగరాలు పెద్ద పెద్ద పాములు పేరు మెడలేసి అరే అడవిల్ల నాంచారి నాంచారి పండుకున్నది కాబట్టి రేణుక ఎల్లమ్మ నాంచారి మీద అన్నది. అమరావతి
దేవి రావే ఎల్లమ్మ, నువ్వు ఆలోకం అమ్మ ఎల్లమ్మ.
ఓ అమరావతి
దేవి రావే ఎల్లమ్మ, నువ్వు ఆలోకం అమ్మ ఎల్లమ్మ.
చేల్చాలి పక్కన
తల్లి ఎల్లమ్మ, నీకు పండు కావాలట ఎల్లమ్మ. తల్లి ఎల్లమ్మ, నీకు ఇల్లు కావాలట ఎల్లమ్మ.
అమ్మ నవంబర్
వాటి ఎల్లమ్మ, నువ్వు నడిగట్టు వేసినావా ఎల్లమ్మ.
అమ్మ చెరువు
వాటి ఎల్లమ్మ, నువ్వు జడకొప్పులేసినావా ఎల్లమ్మ.
అయ్యా కవు పిల్లలు తల్లి ఎల్లమ్మ నీ కాటకుండాలే ఎల్లమ్మ ముక్కురు ఊసిన ఎల్లమ్మ నీ కొడుకుల్లడా ఎల్లమ్మ జ్ఞాని పలికడి ఎల్లమ్మ నీ ఎల్లట ఎల్లమ్మ ఆ అమరావతి ఎల్లమ్మను ఆలోకమ్మ ఎల్లమ్మ కళ్ళుకున్నారు తల్లి ఎల్లమ్మ నీ కవు పిల్లలు తల్లి ఎల్లమ్మ కళ్ళుకున్నారు తల్లి ఎల్లమ్మ నీ కవు పిల్లలు తల్లి ఎల్లమ్మ ఓ అమరావతి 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 ఎల్లమ్మ నువ్వు ఆలోక మాతమ్మ ఎల్లమ్మ అమ్మ భగవత్ తీరే ఎల్లమ్మ నీ లంజముద్దుల గుమ్మ ఎల్లమ్మ అమ్మ సూర్యుని చూసినావు ఎల్లమ్మ నువ్వు సుఖపడ పెట్టినావు ఎల్లమ్మ.
నేను శివుని చిన్న బిడ్డను రా అబ్బియా, నేను సిత్తాని బొమ్మను రా అబ్బియా, నువ్వు ఎవరనుకున్నావురా అబ్బియా, నువ్వు ఏమనుకున్నావురా అబ్బియా.
ఓ దేవుడు, ఓ నాయన, ఓ అబ్బో, ముసలోళ్ళు ఎటు పోయిర్రు? దీనికేం పుట్టే? ఓ నా పిల్ల మంచానికి ఇంత ఎగురుతుందిరా నాయన. ఓ బాబు,
నువ్వు ఎట్టెట్ల మనిషివిరా అబ్బియా, నువ్వు ఏ లెక్కల మనిషివిరా అబ్బియా, నేను గౌతరి కోడలు రా అబ్బియా.
అంటే మా పిల్లని కాదా? ఓ నాయన,
శరణు శరణన్ రా, శరణన్ రా.
బాబు, ఓ తలుపు తీయే.
ఏయ్ ఏయ్
నా పిల్లని పిచ్చిలేసిందిరా. నేను అద్దరా లంజ కొడుకు అద్దరా, చెల్లెకు పెళ్లి నాకు పెళ్లి చేయకురా అని అన్న లంజోడుగా.
ఏయ్
ఓ నన్ను కొట్టి చంపుతాను రా నాయన.
శరణు శరణు శరణన్ రా.
ఓ నాయన, ఎంత శరణార్థి.
నువ్వు ఇటు దగ్గర రారా, నాకు ఆకులత్తరు దగ్గర రారా.
కూసోరా కూసో.
బాబు,
నేను గౌతరి కోడలు రా అబ్బియా, నేను గాంబిల్ల రాలు రా అబ్బియా, నేను శివుని చిన్న బిడ్డను రా అబ్బియా, నేను సిత్తారి బొమ్మను రా అబ్బియా.
కొత్తగా పెళ్ళి అయింది ఇప్పుడు ఎందుకు?
శరణం రచన మొత్తం
నువ్వు శరణు శరణు శరణు.
నాయన వాళ్ళు అంజాడుగా ఎక్కడున్నారు?
ఏందయ్యా
ఏందే మరి పొలాన్ని గడపేడంటే
కడవేడైతే సపడవాడు కొత్త పోరగాళ్ళ కొత్త పిల్లలు సపడవాడు.
కొత్త పొరగాలే, కొత్త
నువ్వు ఎట్టెట్ల మనిషివిరా అబ్బియా, మీరు ఏ లెక్కల మనుషులు రా అబ్బియా, మీరు కళ్ళు లేని వాళ్ళు రా అబ్బియా,
అయ్యే ఎందుకు
లేవు లేవు కళ్ళు
మీరు కాంబోజ పక్షులు రా అబ్బియా, నువ్వు దగ్గరికి రారా అబ్బియా, నీకొక ముచ్చట చెప్పుదా అబ్బియా,
ఏమో నీ దేవుడు వచ్చుడే కానీ యాపాకంతా ఇల్లంతా అవుతా.
ఇచ్చులాట
నీకు ముచ్చట చెప్పుతారా అబ్బియా, నీకు దేవుడు అంటే భయం లేదురా అబ్బియా, నువ్వు శరణు శరణు రా అబ్బియా.
ఏముచ్చడా నీకు పిచ్చిలేసిందా? ఓ నాయనా, ఓ రారు, ఇక నేను బతకరు.
మీరు ఏమనుకున్నారా అబ్బియా?
ఈ ముస మా అవ్వకత్తేం దేవుడు ముసలిదానికి కొత్తగా పెళ్ళి నాకు పెళ్ళి
నా భర్త ముని రాజా అబ్బియా, నీకు పదివేల దండము అబ్బియా.
పొలాలు ఏడుతాను రాలే పోంబాయ్.
ఏందయ్యా తలుపు తీద్దామంట.
పొలాలు ఏడుతాను పోంబా. కల్పిద్దాంబా.
మరి పోరడైతే పిలుస్తాడు బాగానే లొల్లి అవుతుంది.
బాబు బాబు నా పిల్లానికి
పాడు కానీ
శరణు శరణు శరణు.
పిల్లానికి పిచ్చిలేసింది.
ఆ ఇంత తలుపు తీసే.
నేను అద్దురా అద్దురా అద్దకి పుట్టకడ వాడిని అద్దురా అని చెప్పిన. చెల్లెనన్న
ఏయ్
ఏ ఏమైందిరా ఓ పోడా, ఏమైందిరా,
కాదురా, చెల్లెని నాకు పెళ్లి చేస్తుంది. ఓ అగో మంచం అగో మీరు పోయి ఆరలో పట్టిరి.
ఏయ్ ఏయ్
ఏందట్రా?
క్యామ
మీరు ఏమి తెలియనల్లురా అబ్బియా, మీరు ఎట్టి నరలోకం ఉన్నారా అబ్బియా.
మాకేం తెలియదు. మరి నీకు నీకు ఏం కా ఎవరు మీరు?
నేను ఎవరనుకున్నవే అబ్బియా,
ఆమె కోడలు
ఎవరెవరు?
నువ్వు ఏమనుకు
నా పెళ్ళాన్ని కాదా?
మా మా కోడలు. ఇంకా
శరణనే, నేను నీ కోడల్ని కాదు అబ్బియా, నేను శివుని చిన్న బిడ్డను రా అబ్బియా,
దీనికే పుట్టింది నా హైదరాబాద్.
ఎల్లమంటారుగా.
నేను శివనెల్లి మాతనరా అబ్బియా.
ఏ మాకు వెళ్ళవలేదు పోసేవలేదు మాకు.
శరణనే శరణనే, మీ కండ్ల కావరము అబ్బియా,
ఈ ముసలానికి వచ్చాను దేవుడు.
దీనికేం పుట్టింది
శరణరా శరణరా, మీకు మదాను మత్తి ఉన్నదిరా అబ్బియా, నీకు దేవుడు తెలుస్తలేదురా అబ్బియా.
దేవుడు? కొట్టుకోడు చెప్పాడు దేవుడు. ఇదేం దేవుడు?
తల్లి ఇగో ఇప్పుడు పొద్దు వర్షం
తమ్ములే మోసం
ఏ మాకు మా మా పొల్ల పొద్దు అన్నది.
కానున్నది, ఎందుకంటే నీకెందుకు దేవుడు?
ఏ దేవుడు? దేవుడు లేవు జీవులు సపడ కూకో. మాకు దేవుడు ఎక్కడ? మన దేవుడు లేవు.
అత్తే
నువ్వు ఎట్టెట్ల మనిషివే అబ్బియా,
నువ్వు అత్తే దా
ఏదని
నువ్వు పదిహేను ఒకనాడు తానం చేయవు అబ్బి, నువ్వు తానం చేయకుంటేనే అబ్బియా నువ్వు
ఏ నేను తిరువారం వెళ్తే తిరువారం తిరువారం అంతే.
ఏ రోజు కూడా దేవుడు
బోనం చేస్తావే అబ్బియా, నీకు వారం తెలియదు అబ్బియా, నువ్వు దేవుని ఇంట్లోకి పోతావు అబ్బియా.
తానం చేయకముందుకు బోనం చేసి బొట్టు పెట్టి తెలియదు.
ఇదే సందర ఏం దంచుకోరా బాగా మళ్ళీ దొరకరా గీరా
ఆగి పడుతుంది పో, ఆగి పడుతుంది. దీని అవ్వకడుపు కాలే మంచిగానే కొడుతుంది. ఏ ఏ లంచ కొడుకు దేవుడు ఉన్నట్టు దీని దేవుడు. ఏ దేవుడే దేవుడు?
నువ్వు కాని కోరి మాటలంటే అబ్బియా, నేను
ఏ నేను మాడికాయ తొక్కు పెడితే తెల్ల పడ్డది. మాడికాయ తొక్కు పెట్టినా తెల్ల పడ్డది.
బూజు పట్టింది, గొడుగెత్తింది.
నువ్వు చక్కని దానివైతే అబ్బియా,
అది నల్ల కావాలి మళ్ళా.
ఏం కావాలో ఏం కావాలో నీకు ఇప్పుడు?
నువ్వు దగ్గరికి రారా అబ్బియా,
రారా పోడా
మొగని దేవుడు ఉంటే వారిపోరు కొట్టచ్చునా?
నీకే చెప్తున్నట్టు రారా
నీకోటి ముచ్చట చెప్తారా నరుడా,
చెప్పు.
దేవుడు
నా మాట నువ్వు కాదనబోకురా నరుడా, నువ్వు శరణ
ఏంటిది అది?
దేవుణ్ణి
శరణురా.
శర్రాన్ని రాదురే సుత్తారు నీ
సరే మీరైతే నాకే ఉరుకుడు కూర్చింది.
ఏ ఏం శరణాలా నన్ను కొడతాను పోరని కొడతాను. ఏ ఏ ముసలాన్ని కొట్టు.
నన్ను కొడితే అంటాను
దొడ్డసారి సప్పుడు చేయడు పాడుకో.
వాడు ఏమి తెలియనాడు అబ్బియా, వాడు బుద్ధిమంతుడు ఉన్నాడు
దేవుడు ఉన్నట్టున్నదే
వాడు
అబ్బియా,
ఏంది ఏంది?
మంచివాడే,
వాడు జ్ఞానవంతుడు ఉన్నాడు
డెబ్బై ఏడు మంది బుద్ధివంతులు ఇంకా
వాడు మంచివాడే.
అబ్బియా, వాడు ఇల్లు చక్కదిద్ది కత్తడు అబ్బియా.
డెబ్బై ఏడు కోట్లు
సక్కన చేసిన మొన్నటిదాకా పొక్కలు పోసిన మొన్ననే పని చేసిండు.
డెబ్బై ఏడు కోట్లు.
మీరిద్దరున్నారు అబ్బియా, మీరు ఆడింది ఆట అబ్బియా, ఈ కొల్లారిలోన అబ్బియా
ఏంది ఏంది?
అవును మాదే
మీ మాట నడుతుందిరా అబ్బియా,
ఎరక ఎరకదోలన్నా
నచ్చుతుంది.
మీరు ఆడింది వాడతారా అబ్బియా.
ఎరక ఎరకదోలన్నా.
నేనొక్క మాట చెప్పుతన్నా అబ్బియా, నా వంశాన పుట్టింది అబ్బియా, నీ బిడ్డ కోటలు నాంచారిని అబ్బియా, నా ఎరుకలు నాంచారి మీద అబ్బియా నేను కొలువై ఉన్నా అబ్బియా, నేను పట్టుకునేది బిడ్డ మరి ఎంత అడ్డడి గవ్వల్ల పుట్టింది బిడ్డ, అడ్డడి గవ్వల్ల పుట్టింది, మరి మానడి గవ్వల్ల పుట్టింది మలిసింది పుట్టి.
చెప్పు. అడ్డడి కావాల అడ్డడి కావాల వచ్చినావా నువ్వు?
నేను పుట్టల్లో పుట్టినా అబ్బియా, నేను మగవాని పుట్టలేదే అబ్బియా, నేను మోచ్చము ఎందలేదే అబ్బియా,
ఏని నేను ఏలుకుంటా కానీ నా కోడలు కద్దు.
దేవుడు వద్దు.
నీ చోట తానం చేస్తే
అంతే.
నువ్వు మా అవ్వకు నలుగు వేసుకొని బీడీలు నలుగు వేసుకొని
కంచి మంచిగా. నేను నాలుగైదు వేసుకుంటా బేడి.
నీ మీదికి రావన్నా అబ్బియా, నువ్వు మంచి మంచిదానివి కాదే అబ్బియా,
నా మీదకి రావాలని పడుసు పొల్లద్దు. అమ్మో
కొత్తగా పెళ్ళి అయింది నా బాధ వీళ్ళకి ఎవరికో ముసలిళ్ళకు.
పెద్ద పోకారా నీ కోడలు చూసినావా? నన్ను ఎత్తుకుంటానంటే ఎల్ల లోకం మీద నీ బిడ్డ పేరు కత్తది.
నేను ఎత్తుకుంటా ఎవడాలు రా అన్న బేడేసుకుంటా.
నేను దోలా నేను దోలా నా పిల్ల నేను దేవుడు ఈ ముసలంజ కత్తే దేవుడు.
నేను నేను లింగంకాయ కట్టుకుంటా.
మీరు మీరు దూరం దూరం పోకుర్రి అబ్బియా, నా దగ్గరికి వత్తనే బిడ్డ అబ్బియా, మీకు వాక్కులు చెప్పుతా.
అగో దగ్గర రమ్మంట, దగ్గర రమ్మంటే తిప్పు కొరిపిస్తుంది. ఏ ఏ దగ్గరికి
ఇంకా
ఓ బాబు తోలే, ఓ బాబు తోలే, ఎట్లయితే
ఇంకా వస్తాం
తోలుతావా తోలవా?
కత్తా.
తోలుతావు.
బాబా.
అందరు పిల్లలు ఉన్నోళ్ళే ఉన్నారా?
నీ నీ బాంచను మాగ తోలుతావు ఇక శాంతిగా.
తోలు తోలయ్య తోలు
ఆగమాగం అయింది పోరని ఇట్ట బతకరిత్తురో నాకే వాని ముందుగా తొలత తొలుతనే తొలత తొలతనేమో చేసింది అయిపోయింది.
అద్దు ఇంత పిల్లసాక పోయిరే దాన్ని వచ్చే.
కానీ మరి ఆ రోజు నాడు అమ్మ వారణాచారి కాదు నాకు.
అయ్యో
మరి అప్పుడు చూసినవా ఎన్ని చెప్పినా ఇండ్లే. ఏయ్ మీ ఇల్లంతా ఆగమాగం అడివడి చేస్తా.
ఏ
నేను రేణుక ఎల్లమ్మను శివుని చిన్న బిడ్డ సిద్ధారు బొమ్మ గౌతును కొడలు గాంభీర్య రాలు ఆదిగంటి ఆడబిడ్డ మామరాలు ఎల్లమ్మ గౌలింటి ఆడబిడ్డ గలదారు ఎల్లమ్మ. మరి అప్పుడు మాత్రమనగా ఈ కోడళ్ళు మట్టు మంగళ పుట్టు పూజారం ఏమిన దేవాల ఎల్లమ్మ గద్దె మాత్రం అనగనేమి. అడ్డడు వరాలు పోసి ఎల్లిచ్చిన బుట్టి, కొంచెడు వరాలు పోసి కుదిరిచ్చిన బుట్టి, బుట్టి పేరు పూనాంచారి ఎరకల విధినాంచారి. ఆగో బుట్టిలోన దేవాలయ ఎల్లమ్మ గద్దెను పెట్టుకొని కావేలు పుల్ల పట్టుకొని ఏయ్ ఎరకల బుట్టినెత్తులు పెట్టుకొని ఏడు రాజ్యాలు ఎరక చెప్పాలే. అట్లయితేనే చక్కగా నడుతుంది మీ సంసారమో అమ్మా. లేకపోతే తల్లికి పిల్ల కానుకుంటా, పిల్లకు తల్లిని కానుకుంటా ఆగమాగం చేస్తా నేను అని చెప్పినప్పుడు ఇద్దరు ముసలు సరే పర్వాలేదు అవ్వానికి దండం పెడతాము. అగో దెబ్బకు దేవుడు భయపడతాడు. నరుడు కొట్టే దెబ్బ ఇయ్యాల కాకపోతే రేపు కనిపిస్తుంది కానీ ఆ యొక్క దేవుడు కొట్టే దెబ్బ దొరకబట్టము. ఆనాడు చూడు బుట్టిని తయారు చేసి బుట్టిల దేవాలయ ఎల్లమ్మ గద్దెను పెట్టి అగో కావేలి పుల్ల చేతికిచ్చి విద్యా యొక్క మరి మాత్రం అనగానే నాంచారి నువ్వు ఏడు రాజ్యాలు ఎరక చెప్పన్నాట. ఎరక చెప్పిన మాటకుంటే మా ఇల్లు మంచిగుంటదట, మేము సక్కంగా ఉంటామట అన్నప్పుడు చూడు ఆ యొక్క దేవాలయ ఎల్లమ్మ గద్దెని పెట్టుకొని నెచ్చిన బుట్టి పెట్టుకొని ఇక ఎరక చెప్తానన్నది వచ్చి తిరిగి ఎరకాల వరదనోయమ్మ సాగినోయమ్మ వచ్చి తిరిగి ఎరకాల వరదనోయమ్మ సాగినోయమ్మ మాది మందరికి మది గోలుకొండ మది గోలుకొండ
అది గోలుకొండ మది గోలుకొండ
మామ లేని మర్చికుంటోయి మాదన్న పేట
మాదన్న పేట
మా తయ్యల మంచి మామ చెయ్యాలో నా మామ చెయ్యాలో,
మామ చేయాలో నా మూడు చూడప్ప.
మా తయ్యల మంచి మామ చెయ్యాలో నా మూడు సోడప్ప. ఎరుకో లవ్వో లయ్యో ఎరుకోరి బర్రన్న
ఎరక చెప్పంగా సోది చెప్పంగా
తొట్టె మంచం నాకు నాకు ఇచ్చినారు, నాకు ధనం ఇచ్చినారు. ధనవాటి రాజాన ఎరక చెప్పంగా
సోది చెప్పంగా
పట్టె మంచం నాకు నాకు ఇచ్చినారు, నాకు ధనం ఇచ్చినారు.
అదాని
శాలల్లా వాడల్లా ఎరక చెప్పంగా నీ సోది చెప్పంగా కట్టుకున్న చీర నాకు ఇచ్చినారు, నాకు ధనం ఇచ్చినారు. హౌసుల వాడల్లా ఎరక చెప్పంగా సోది చెప్పంగా కళ్ళ మట్టెలు నాకు నాకు ఇచ్చినారు, నాకు ధనం ఇచ్చినారు. వచ్చి తిని ఎరకల్లా వంతానో ఎన్న సామినో ఎమ్మ ఉన్నది ఉన్నట్టు నేను చెప్పేదా సోది చెప్పేదా, ఇంట్లో సిక్కు నేను ఇప్పి చెప్పేదా ఇప్పి చెప్పేదా. బాయి గడ్డ మీద నిలబడి ఆ యొక్క బావిలో రౌతేసి ఎన్ని వదనాలు నీళ్లున్నా చెప్తారో బొర్రన్న. అగజూడు ఎంతైనా యొక్క కడుపులో ఉన్న పిల్ల తల్లి చెప్తారు బొర్రన్న. ఏడేడు రాజ్యాలు తిరుక్కుంటా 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 రాంగ రాంగ ఎక్కడికి వచ్చినావి? అదే చక్కగా కిరణపురి పట్నం వచ్చింది. ఆ ఊళ్ళో తిరుక్కుంటా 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 అవ్వగారి ఇల్లని ఆ పిల్లకు తెలియదు. ఇంటి ముందడికెళ్ళి ఎరుకో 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 అనుకుంటా పోతుంది అంటారు. ఎరుకో ఎమ్మ ఎరుక లవ్వో లయ్యో ఎరుక.
ఆ ఎరుకో అమ్మ ఎరుకో అని ఆ బిడ్డ నాంచారి, ఆ బిడ్డ అని తెలియదు ఆ కన్నతండ్రి. ఆ ఎలమ కోట అరవై ఏళ్ళ పెద్ద మనిషి అయిండు, ముఖాలు ముందరికైనా మోసేతులైనా కానీ కంటి చూపు తప్పింది, కలవరాత తప్పింది, బిడ్డ మీద రంది పోలే. ఆ ఎరుకలల్లో బిడ్డ జరిగింది చెప్తా, జరగబోయే చెప్తా, బాయిలని ఎంతైనా రౌతేసి బాయిలో ఎన్ని నీళ్లున్నాయో ఎన్ని వదనాలు నీళ్లున్నాయో చెప్తానంట. కానీ నా బిడ్డ మాత్రం ఎరుకల నా బిడ్డ నాంచారి ఎరుకలలోకి సాదుకొని ఇచ్చిన. మరి నా బిడ్డ బతుకున్నదా, నా బిడ్డ చల్లగున్నదా? మరి ఎరుకలల్లో మాట బహుశుటనంగా విన్నా ఈ బిడ్డని అడుగుతానని కన్న బిడ్డని తెలియదు ఎనమ కోట ఏకే అమ్మా.
ఓ బిడ్డ ఎరుకలల్ల బిడ్డ, నువ్వు మాట్లాడదంటే బిడ్డు నాకు సంబరం అనిపిస్తుంది అవ్వా. నువ్వు జరిగేది చెప్తావా జరగబోయేది చెప్తావా బిడ్డ? గింత మంచి బిడ్డవు నువ్వు ఎరుకల ఇళ్ళ ఎట్లా పుట్టినా అవ్వా? ఇటు రావే బిడ్డ అని పిలిచిండే అమ్మా. అయ్యో బిడ్డ, బిడ్డ నీ లెక్కనే నాకు బిడ్డ పుడితే బిడ్డ నేను ఎరుకలలో సాదుకోనిచ్చా. నా బిడ్డ మాత్రం పెరుగుతుంటే నీ ఎత్తే ఉండు కావచ్చు. అవ్వా నా బిడ్డ బతుకున్నదా, నా బిడ్డ చచ్చిపోయిందా? ఒకవేళ నా బిడ్డ ప్రాణం పోతే మేము భార్య భర్తలు ఈ సముదాయం మా ప్రాణం తీసుకుంటామే అవ్వా. ఎవరి కోరానికి మేము బతకాలే ఓ ఓ అమ్మా. కన్నుల ముంగట కన్న పిల్లల ప్రాణం పోతే ఏ తల్లిదండ్రికైనా కట్టబడదాకా బాధే బిడ్డ. పది మంది బిడ్డలు నాకు లేరు, పది మంది కొడుకులు నాకు లేరు. నా బిడ్డని బిడ్డ ఒక్క బిడ్డని నేను అల్లారు ముద్దుగా సాదుకుంటే వచ్చిన బ్రాహ్మణయ్య అవ్వయ్య రాజుల గండానంటే నేను ఎరుకలలో సాదుకొని ఇచ్చింది అవ్వా. నా కన్న కడుపు గండి వాయన, నా నిండా ఎరువు పుంగ వాయన, నా బిడ్డ మాత్రమైనా తల్లి పాలకు నోసుకోలేదు, అవ్వ చేతి గోరు ముద్దలకు నా బిడ్డ నోసుకోలేదే అవ్వ. నా బిడ్డ ఇంత ఎత్తు ఉన్నదా, నీ ఎత్తు ఉన్నదా బిడ్డో? నా బిడ్డ నేను ఆడంగా చూడలేదు, నా బిడ్డగా పాడంగా చూడలేదు. నా బిడ్డ కాళ్ళ పట్టి లేసి నా బిడ్డ ఇంట్లో తిరుగుతుంటే నేను సంబరపడలేదు బిడ్డ. నా బిడ్డ ఎట్లున్నదో ఒక మాట నువ్వు చెబితే నా మనసు తృప్తి అవుతుంది అవ్వ.
అగజూడు ఎంతైనా ఎక్కను అన్ని తెలిసిన దానివన్నవు. ఓ బిడ్డ, నా బిడ్డ ఎట్లా ఉన్నదో చెప్పాలే, కా ఒక్క ముచ్చడి చెప్తే చాలు అని కలకల కన్నీరు ఇస్తాను అరవేళ్ళ పెద్ద మనిషి.
అయ్యయ్యో
నాయన ఆ ముచ్చట నేను చెప్పుతా. మరి ఆ బిడ్డ చూడు గా రోజు నాడు నా బిడ్డ నా బిడ్డ అని అగో బాధపడతా అంటే గప్పుడు నాంచారు అనుకున్నది, నాయనో నేను నీ బిడ్డనే నాయన, నువ్వు నన్ను ఏర్పాటు చేస్తలేవు.
బాబు ఏర్పాటు చేస్తలే లేవా?
ఇప్పుడు నేను నాయనని పిలిస్తే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.